ఓం శ్రీమాత్రే నమ జ్ఞానానందమయం దేవం నిర్మల ఆధారం సర్వ నిర్మలస్ఫటికాధారం శ్రీ ఉపాస్మహే ఓం నమో భగవతే రుద్రాయ ఓం నమో హయగ్రీవాయ నమ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ శ్రావణ మాసంలో మనకి ఆగస్టు ఇరవై మూడవ తేదీన శ్రావణ అమావాస్య ఇది శనివారం రోజున రావటం అలాగే మఖానక్షత్రము అంటే పితృదేవతలకి సంబంధించినటువంటి నక్షత్రము మఖానక్షత్రం మరి అలాగే వారానికి అధిపతి శని ఈ శని కూడా మరి మనకి పితృదేవతలకి సంబంధించినటువంటి తిథి అమావాస్య మనకి కర్మ విమోచనాన్ని ఇచ్చేవాడు కర్మల్ని అనుభవింపజేసేవాడు శని మరి కర్మల్ని అనుభవిస్తేనే కదా మనకి మోక్షము కలిగేది కాబట్టి సా అనుకోకూడదు కానీ మోక్షానికి ఒక రకంగా ఇండైరెక్ట్గా మనకి సహకరించేవాడు శని భగవానుడు మోక్షం రావాలంటే పరిపూర్ణమైన కర్మలన్నీ అనుభవించాల్సిందే కాబట్టి ఆయనకి క్షణము మనం దాసోహమే శని భగవంతుడికి మరి అలాంటిది శ్రావణ అమావాస్య శనివారము మఖానక్షత్రము రావటం చాలా చాలా విశేషప్రదమైనటువంటిది ఎవరికి ఎవరైతే అమావాస్య రోజున జన్మించి ఉంటారో ఎవరైతే శనివారం రోజున జన్మించి ఉంటారో ఎవరైతే శని నక్షత్రాలైనటువంటి పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర ఈ నక్షత్రాలలో జన్మించి ఉంటారో అలాగే మఖానక్షత్రము కేతు నక్షత్రము కేతుకి మూడు నక్షత్రాలు ఉంటాయి వాటిల్లో అశ్విని నక్షత్రము నక్షత్రము అట్లాగే మూలా నక్షత్రము వీటిల్లో ఈ నక్షత్రాల్లో జన్మించినటువంటి వారు వీళ్ళందరూ కూడా ఈ రోజున పరమేశ్వరుడికి చక్కగా నువ్వుల నూనెతో అభిషేకాన్ని చేయించుకున్నట్లయితే చాలా విశేషమైనటువంటి దోషాలు విముక్తి కలిగి పుణ్య ఫలితాలు కలుగుతాయి అట్లాగే శని భగవంతుడికి నవగ్రహాలయంలో చక్కగా పంతొమ్మిది ఒత్తులు కింద ఒక విస్తరాకులో ఉప్పు వేసి ఆ యొక్క ఉప్పు పైన ఒక ప్రమిదిని నల్ల ప్రమిదని పెట్టి దాంట్లో ఒత్తులు పంతొమ్మిది వేసి నువ్వుల నూనె పోసి దీపారాధన పశ్చిమానికి వెలుగుతూ ఉండాలి స్వామివారి పశ్చిమానికి తిరిగి ఉంటాడు కాబట్టి దీపారాధనలో కూడా అంటే మొత్తం వస్తే పంతొమ్మిది పంతం వస్తే ఒకటిగా చేయాలి గాలి వస్తుంది అక్కడ సెక్యూర్ లేదు అనుకున్నప్పుడు పంతొమ్మిది ఒత్తులను కలిపి ఒక్క వృత్తిగా చేసి పశ్చిమానికి గనక చేసినట్లయితే పంతొమ్మిది ప్రదక్షిణాలు ఓం శం శనయే నమ లేదా ఓం శనైరాయ నమ లేదా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం ఈ యొక్క స్తోత్రాన్ని చదువుతూ చక్కగా నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయండి అట్లాగే ఇదైపోయిన తర్వాత హనుమంతుల వారు కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్ హనుమంతుల వారికి కూడా ప్రదక్షిణాలు చేసి ఇంత బెల్లము అరటి పండ్లు ఆయన దగ్గర ఒక తమలపాకేసి పెట్టి ఆయనకి ఆరగింపు చేయండి అట్లాగే నువ్వుల ఉండలు చక్కగా శనీశ్వరుడికి నివేదన చేసి బెల్లంతో చేసిన నువ్వు ఉండలు చేసి ఆ ఒకటి స్వామివారి దగ్గర పెట్టి అందరికీ కూడా చక్కగా పంచివేయండి అది మీరు పది పద్దెనిమిది మంది పంతొమ్మిది మంది పంచుకుంటారా ఎనిమిది మందికి ఇస్తారా అనేది మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి మీరు బేరీజ్ వేసుకోండి ఈ విధంగా శని భగవంతుడికి చక్కగా ఆరోగింపులు చేసి అందరికీ ప్రసాదం చేయండి అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది పరమశివుడికి కంపల్సరీ నువ్వుల నూనెతో అభిషేకం చేయించడానికి ప్రయత్నం చేయండి దీనివలన శని దోషాలు నక్షత్ర దోషము అంటే ఈ ఇందాక చెప్పిన నక్షత్ర దోషాలు అమావాస్య రోజున జన్మించిన వారి యొక్క దోషాలు ఏలినాటి శని దోషాలు అష్టమ అర్ధాష్టమ శని దోషాలు ఆకస్మికంగా కలిగేటటువంటి ప్రమాద దోషాలు కాళ్ళు విరగటం ఎముకలు విరగటం మోకాళ్లతో జా మోకాళ్ళు నెప్పులు లేకపోతే జారి పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా వస్తున్న వాళ్ళకి ఎక్కువగా పడుతూ ఉంటారు ఎప్పుడూ కూడా వాళ్ళందరికీ అట్లాగే ఎన్నో రకాలైనటువంటి నరములకి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నటువంటి వారికి ఇలా చేయడం వల్ల కొంత ఊరట లభిస్తుంది ఆ రోజు యొక్క విశేషత్వం వలన శ్రావణ మాసం కూడా లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది అది మీరు తర్వాత ఇంటికి వెళ్ళి చక్కగా అమ్మవారి లక్ష్మీ సహస్రనామం చేసుకోండి శ్రావణ మాసం అమావాస్య కాబట్టి కాబట్టి ఆ యొక్క విష్ణు సహస్రనామాన్ని లక్ష్మీ సహస్రనామాన్ని గనక నామపూర్వకంగా చేసుకున్నట్లయితే ఆ యొక్క అనుభవం చాలా గొప్పగా ఉంటుంది మీ ఇంట్లో కాబట్టి ఈ విధంగా చేసుకోండి అట్లాగే మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ యొక్క శ్రావణ బహుళ అమావాస్య శనివారం మఖానక్షత్రం రోజున విశేషంగా ఎవరికైతే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ కంటక వేధ శని దోషాలు నడుస్తున్నాయో అట్లాగే ఇందాక చెప్పిన విధంగా ఆ నక్షత్రాల వారు శని నక్షత్రాల వారు ఆ కేతు నక్షత్రాల వారు నక్షత్రం వారు వివాహాలు ఆటంకంగా ఉన్నవాళ్ళు అంటే ఓ పట్టాన తెమలవు పునర్భూ దోషము అంటారు ఈ పునర్భూ దోషం అంటే చంద్రుడు శని కలిసి ఉండటము ఒకరినొకరు చూడబడటము ఒకరింట్లో ఒకరు పరివర్తన ఉండటము అంటే శశిమంగళ యోగం అనే శని చంద్ర యోగం అనేది ఒకటి ఉన్నప్పటికీ ఈ విధంగా ఉన్నటువంటివి అంటే శని నక్షత్రంలో చంద్రుడు చంద్ర నక్షత్రంలో శని ఉన్నా ఏ విధంగా శని చంద్రుడికి తమ యొక్క జాతకాలలో లింక్ ఉన్నా కూడా సంబంధం ఉన్నా వాళ్ళందరికీ ప్రతి కార్యక్రమము అవటం ఒకటికి నాలుగు సార్లు అది పోస్ట్ అవ్వటము మానసిక నిర్వేదన మానసిక చింతిత వ్యధ మనస్సులో రకరకాల వికార భావాలు నిర్ల ఒక రకంగా చెప్పాలంటే ఎంత ఫాస్ట్గా మనసు వాళ్ళు చేద్దామనుకున్న పూర్తి ఎగైనిస్ట్గా ఆలస్యంగా జరగటం దాని వలన జరిగేటువంటి డిసప్పాయింట్మెంట్స్ వలన అట్లాగే తల్లి యొక్క అనారోగ్య సుబాధలు అట్లాగే ఇంకా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ముఖ్యంగా వివాహపరంగా సమస్యలు అనుభవిస్తున్న వాళ్ళు వివాహం ఎంత కాలమైనా వివాహం కాని వాళ్ళు జాతకం కంపల్సరీ వీళ్ళకి శనిచంద్రుల యొక్క దోషం ఉంటుంది జాతకంలో చూపించుకుంటే తెలుస్తుంది అట్లాగే సంతానం సంతానం బాగా ఆలస్యం అవుతుంది శని దృష్టి పడితే గనక సంతాన స్థానంలో శని ఉన్న సంతాన స్థానాన్ని ఇంకా కొన్ని స్థానాల్ని శని చూస్తున్న జాతకంలో ఒరిజినల్ జాతకంలో కంపల్సరీ ఆలస్యాలవటం ఓ పట్టాన్ని తెమలకపోవటం ఇంకా రకరకాల వేధలు ఈ శని వలన కలుగుతూ ఉంటాయి కాబట్టి ఇంతటి విశేషమైనటువంటి శని అమావాస్య రావటం చాలా విశేషప్రదం ఇవన్నీ మనకి బోనస్ లాంటివి ఇది దోషభూయుక్తమైంది కాబట్టి ఎవరైనా మీరు కనుక వచ్చి అంటే సంతానం గురించి కానీ వివాహం గురించి కానీ లేదా ఏదైనా ముఖ్యంగా కొన్ని కోర్టు సమస్యలు పట్టాన తెలు వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా కంపల్సరీ వీలుంటే నన్ను సంప్రదించి మన పీఠంలో జరిగేటటువంటి ఈ యొక్క శనిగ్రహ పాశుపత హోమం శనిగ్రహ పాశుపత హోమము అట్లాగే నవగ్రహ నక్షత్ర హోమము జరుగుతుంది చివరిలో లక్ష్మీదేవి యొక్క శ్రీ సూక్త హోమం కూడా జరుగుతుంది ఉన్నంతలో ఈ యొక్క హోమం జరుగుతుంది కాబట్టి ఈ వారం రోజుల్లో ఎవరైనా కనుక నన్ను సంప్రదించినట్లయితే ఈ లో ఉన్న వాళ్ళైతే కనుక అవసరం ఉంటే తప్పనిసరిగా కేటాయించి ఒక మూడు గంటలు ఆ హోమంలో కూర్చునే అవకాశం తీసుకోండి ఒకవేళ దూరంగా ఉండి వేరే ఇన్నిదర్ స్టేట్స్ కానీ వేరే రాష్ట్రాల్లో జిల్లాల్లో ఉన్న వాళ్ళు రాలేకపోయినట్లయితే వారు నాతో సంప్రదిస్తే మీ గోత్రనామాలు ఇస్తే వీడియో ద్వారా మీరు దాన్ని చక్కగా చూడవచ్చు ఆ ప్రసాదం కూడా మీకు అందుతుంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సాధ్యమైనంత వరకు ఎవరు దుర్వినియోగం చేసుకోకండి ఎవరైనా అవకాశం ఉంటే ఉజ్జయిని మహంకాళేశ్వరుడు గుడికి వెళ్తే కనుక శని అమావాస్య రోజున ఈ జీవితంలో వాళ్ళు ఎన్నో జన్మల యొక్క ఆ కర్మ భ్రష్టత్వాలన్నీ పోగొట్టుకున్న వాళ్ళు అవుతారని ఎవరో కాశీలో ఒకనొకప్పుడు ఒక మహాయోగి చెప్పాడు నాకు ఒక పదిహేను ఏళ్ళ క్రితం కాబట్టి ఆ అవకాశం అందరికీ ఉంటుందో లేదో తెలియదు కానీ ఉజ్జయిని మహంకాళేశ్వరుణ్ణి మనసులో తలుచుకోండి ఆ రోజున అట్లాగే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రయత్నపూర్వకంగా సంప్రదించండి తప్పకుండా మీకు కూడా ఆ యొక్క అనుగ్రహం శని అనుగ్రహం రుద్రుడి ద్వారా కలుగుతుందని గట్టిగా చెప్పగలుగుతున్నాను ఓం శం శనేశ్వరాయ నమ రాశి ఈ వృచ్చిక రాశి వారికి ఆగస్టు ఇరవై మూడో తేదీన సంకల్పించినటువంటి ఈ హోమ కార్యక్రమంలో తప్పకుండా పాల్గొనే అవకాశం తీసుకోండి అట్లాగే ఉదయాన్నే సన్యూష కాలంలో ఆ రోజున మీరు దేవాలయానికి వెళ్ళి దీపారాధన చేయటం ప్రసాదాలు నలుగురికి పంచటం ఇలాంటివి తప్పకుండా చేయండి ఎందుకంటే ముఖ్యంగా సంతానం మీద అభిష్టం ఉన్నటువంటి వారు వృత్తికి రాసి వారు ఎవరైనా కావచ్చు సంతానం కావాలి కుటుంబాన్ని వృద్ధి చేసుకోవాలి వంశాన్ని వృద్ధి జరగాలి అని మనసులో ఎంతో తపన ఉంటుంది కానీ ప్రతిసారి అది భంగపడటం కొంతమందికి ఒకటికి రెండు మూడు సార్లు ఆ యొక్క విషయంలో ఇబ్బందులు పడటం ఎందుకంటే వృశ్చిక రాశిలో చంద్రుడు నీచస్థితిని పొంది ఉంటాడు అనురాధ నక్షత్రం శని నక్షత్రంలో ఉంటాడు శని చూస్తే ఐదులో ఉన్నాడు కాబట్టి కంపల్సరీ వీళ్ళకి ఈ సమస్యలు ఎక్కువగా ఉంటాయి సంతానపరమైనటువంటి సమస్యలు సంతానం అంటే సంతానం ఉన్న వాళ్ళకి కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి వారు ఓ పట్టాన్ని చదువుకున్న దాన్ని అవతల వాళ్ళకి వెలిపుచ్చడంలో అశ్రద్ధ ఆలసత్వము ఓ పట్టాన వాళ్ళకు మేధస్సున్నా కూడా సరైనటువంటి దైవ బలం లేక పుణ్య అంతా లోపించి ఆలస్యం ద్వారా కొన్ని అవకాశాలు పోగొట్టుకోవటం వ్యాపారంలో వీళ్ళకు ఉన్నటువంటి జ్ఞానము అజ్ఞానమై ధన నష్టాలు కలగటం అట్లాగే ముఖ్యంగా వృచ్చికి రాశి వారికి సంతాన పరంగా ఆర్థికపరమైనటువంటి నష్టాలు కుటుంబంలో సమస్యలు పట్టాన ఒకరికి ఒకరికి పడదు అంటే తండ్రి కొడుకులు కావచ్చు కొడుకు తండ్రికి కావచ్చు లేదా తల్లి కొడుకులకి కావచ్చు వృచ్చికి రాశి వాళ్ళకి అట్లాగే ఆ కుటుంబంలో మరి ముఖ్యంగా వృక్షకి రాశి వారికి ఏంటంటే శని వక్రించి ఉండటం ద్వారా చదువు పైన బాగా ఇబ్బందులు ఎదురవుతాయి అంటే చదువుకునే వాళ్ళ యొక్క జిజ్ఞాస కొంతవరకు తగ్గుతుంది వాళ్ళకు ఉన్నటువంటి అమితమైనటువంటి జ్ఞాన విషయ జ్ఞానం ఉంటుంది కానీ ఇప్పుడు వక్రించి ఉండడం ద్వారా ఆ జ్ఞానానికి సంబంధించినటువంటి పవర్ కొంచెం తగ్గుతుంది దాని ద్వారా కూడా చదువుకునేటటువంటి విద్యార్థులు ఈ యొక్క ఈ ఆగస్ట్ ఇరవై మూడవ తేదీన కంపల్సరీ వారు కూడా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనే ప్రయత్నాలు చేయండి లేదా అట్లీస్ట్ హనుమంతుడు చాలీసాన చదవండి శని మాత్రం తలుచుకుంటూనే ఉండాలి ఆ రోజున ముఖ్యంగా పితృదోషాలు మాతృదోషాలు సర్పదోషాలు వీటి వల్ల కూడా మన పిల్లలు కలగకపోవటం భార్య పెళ్ళిళ్ళు కాకపోవటం లేకపోతే ప్రేమించుకున్న వాళ్ళు ఉంటారు వాళ్ళకు పట్టాన తెవల్చకపోగా ఇప్పుడు పటాపంచి లేని వాళ్ళు చాలామంది ఉంటారు మొన్నటిదాకా నమ్మకంగా ఆ లేట్ అయినా సరే మనకి దొరుకుతుంది అనుకున్న వాళ్ళు అంటే బా ఎవరైనా సరే పెళ్లి చేసుకున్నా ప్రేమించుకున్నాం కదా అనుకుంటారు అవి వెంటనే నెగిటివ్ ధోరణిలోకి వచ్చేస్తాయి డిసప్పాయింట్మెంట్స్ కలుగుతాయి కాబట్టి ఈ విధంగా ప్రేమపరంగా ఆర్థిక పరంగా ఆకస్మికంగా భార్యాభర్తల మధ్య కుటుంబంలో ప్రేమ తగ్గి వాళ్ళ మధ్య సరైనటువంటి సంభాషణలు లేక గొడవలు తలెత్తే అవకాశము దాని ద్వారా కోర్టుకు వెళ్ళి ఒకరికొకరు ధనాన్ని సమర్పించుకునే పరిస్థితులు కూడా కలుగుతూ ఉంటాయి ముఖ్యంగా ప్రయాణాలు ప్రయాణాలయంతో వీళ్ళు అనుకున్న విధంగా ఆలోచనలకు తగ్గట్టుగా అక్కడ జరగక ధన వ్యయం కలగడానికి అవకాశం ఉంటుంది ఎవరికైనా వీళ్ళు ధనాన్ని ఫ్రెండ్స్కి కానీ ఇరుగు పొరుగు వాళ్ళకి కానీ తెలిసిన వాళ్ళకి కానీ సంతానానికి కానీ సంతానపరంగా ఏ ఖర్చు పెట్టినా సరే కుటుంబ పరంగా ఏ ఎవరికైనా సరే ధనం ఇచ్చినా కూడా లేకపోతే ఎవరో ఇప్పుడో గురువు అడుగుతాడు ఆ గురువులకి అంటే గురువులు అంటే మాలాంటి వాళ్ళు కాదు చాలా మంది హే బాస్ హే గురువు అనుకుంటూ ఉంటారు ఫ్రెండ్సే ఫ్రెండ్స్ పరంగా ఇస్తూ ఉంటారు కదా వాళ్ళకి ఇచ్చినా కూడా అవి తిరిగి రాక తలకాయ పట్టుకొని చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు కాబట్టి ఈ విధంగా సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు వృక్షికి రాసి వాళ్ళు ఈ హోమ కార్యక్రమంలో తప్పకుండా పాల్గొనే ప్రయత్నం చేయండి లేదా ఉదయం పూట కంపల్సరీ శని భగవంతుడిని ఆరాధించడం మాత్రం మర్చిపోకండి లేవనటువంటి వాళ్ళు కూడా ఆ రోజున పొద్దున్నే లేవటం శని ధ్యానాలు చేయటం శనికి సంబంధించిన పూజలు చేసుకోవటం వలన తైలాభిషేకం చేసుకోవటం వలన కర్మ నివృత్తులు జరుగుతాయి కర్మ పరిపక్వత కలగటానికి చిన్న ఉపాయము అవకాశం పెద్దదిగా ఇచ్చాడు భగవంతుడు శని అమావాస్య కలిసి రావడం అనేది అదొక యోగ్యకరంగా భావించండి అది శ్రావణ మాసంలో లక్ష్మీప్రదం ఓం శం శనైశ్వరాయ నమ మరి ఈ ఆగస్టు ఇరవై మూడో తేదీన శనివారం అమావాస్య మఖానక్షత్రం రోజున వచ్చేటటువంటి శ్రావణ బహుళ అమావాస్య రోజున ఎవరైతే ఈ హోమ కార్యక్రమానికి డైరెక్ట్ గా ప్రత్యక్షంగా వచ్చి వచ్చి కూర్చొని లేకపోతే చూసి కార్యక్రమాన్ని చేస్తారో లేదా ఎవరైనా సరే ఆ పరోక్షంగా ఇచ్చి ఒక కార్యక్రమంలో పాల్గొంటారో రాలేని వాళ్ళు వచ్చేవాళ్ళు ఎవరైనా సరే చక్కగా ఒక బ్రాహ్మణ్ణి అక్కడ కూర్చోబెట్టి ఎవరికైతే ఈ ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు ఎవరికైతే ఇందాక నేను చెప్పినటువంటి దోషాలు ఉన్నటువంటి వాళ్ళు అనుభవిస్తున్నారో అసలు ఎవరైనా సరేనండి ఎవరైనా సరే దాన రూపకంగా కూడా ఆ ఏమేమి ఇవ్వాలి ఆ ఇచ్చేటటువంటి ఒక బ్రాహ్మణి కూర్చోబెడతాను చక్కగా సంకల్పం చెప్పి అక్కడే దానం కూడా ఇచ్చేసేసుకొని వెళ్ళిపోవచ్చు శనిదానం ఎందుకంటే ఈ శనిదానం ఎవరు పడితే వాళ్ళు తీసుకోరు అట్లాంటి గుళ్ళల్లో పూజార్లు కొంతమంది వాళ్ళు తీసుకునే వాళ్ళు ఉంటారు వాళ్ళకి ఇస్తే ఆ పవర్స్ తగ్గుతాయి వాళ్ళకి అర్చకత్వం చేసే వాళ్ళకి ఇవ్వకూడదు అట్లాగే దానికంటూ ఒక నల్లటి బ్రాహ్మడు కాకపోతే దానికి కేటాయించుకొని ఓపిక్గా ఉండి అరవై ఏళ్ళు పైపడినటువంటి ఒక వృద్ధ బ్రాహ్మడు కూర్చొని ఈ యొక్క దానాలు తీసుకునేటటువంటి వ్యక్తికి మీరు ఇచ్చినట్లయితే కనుక శని యొక్క దోషము తొందరగా పోవడానికి అవకాశం కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కూడా నేను సంకల్పించుకున్నాను కాబట్టి ఆగస్టు ఇరవై రెండవ తేదీ శుక్రవారం శ్రావణ శుక్రవారం మధ్యాహ్నం లోపల ఎవరైతే నాకు ఇస్తారో దానం ఇచ్చేవాళ్ళు కూడా నాకు తెలియజేస్తే ఆ దానానికి సంబంధించిన సామాన్లు మీరు తెచ్చుకున్నా చాలా శుభప్రదం లేదా తేలినటువంటి వాళ్ళకి నేను అన్ని ఏర్పాటు చేస్తాను అక్కడ మీరు హోమం అయిన తర్వాత లేకపోతే హోమానికి ముందు ఒక సమయం కేటాయించుకొని ఆ సమయంలో మీరు ఆ బ్రాహ్మడికి దానం ఇచ్చేసేసి చక్కగా అక్కడ ఆ హోమాన్ని చేసుకున్నట్లయితే కనుక చక్కటి ఫలితం కలుగుతుంది ఈ శని అమావాస్య రోజున శనిదానం నల్ల నువ్వులు అవన్నీ ఉంటాయి నేను చెప్తాను వాళ్ళందరూ అవి తెచ్చుకొని ఇవ్వచ్చు లేదా అందుబాటులో వేరే ఊళ్ళో వాళ్ళు అక్కడ ఇచ్చుకోవాలనుకుంటే ఎవరైతే శనిదానాలు అదొక వృత్తిగా పెట్టుకొని చేస్తారో వారికి సంకల్పం చెప్పుకొని మెయిన్ సంకల్పం చెప్పుకోవటంలోనే ఉంటుంది కాబట్టి వచ్చే వాళ్ళకైతే నేను సంకల్పం చెప్పి ఇప్పిస్తాను ఆ సమయంలో లేదా ఎవరైనా సరే రాలేనటువంటి వాళ్ళు విదేశాల వాళ్ళు కావచ్చు వేరే వాళ్ళు నమ్మకం మా నా మీద నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు అక్కడి నుంచి అయినా సరే సంకల్పం చెప్పుకొని ఇక్కడ ఇవ్వచ్చు ఎందుకంటే సన్నిధానం తీసుకునే వాళ్ళు ఏ ఊర్లో వాళ్ళు ఆ ఊర్లో ఉంటారు కాబట్టి సాధ్యమంతరం ఇవ్వవచ్చు హోమం చేసుకునే వాళ్ళు ఎవరైతే అక్కడికి వస్తారో వాళ్ళు డైరెక్ట్గా ఇవ్వడం ద్వారా ఇవ్వడానికి నేను ఒక మనిషిని కూడా ఏర్పాటు చేస్తాను చిందానం తీసుకునే కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి ఆ రోజున ఏకభుక్తం ఒక మధ్యాహ్నం పూట హోమం అయిన తర్వాత అయినా చేయండి రాత్రికి కిందనే సేవించండి చెప్పకుండా రాత్రిపూట మాత్రం ప్రదోషకాలంలో రుద్రాభిషేకం చేయించుకోవడం విశేషం లేదా శ్రావణ బహుళ అమావాస్య సాయంత్రం కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన చాలా పరమ ఉత్తమం కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని చక్కగా ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు దీన్ని యూజ్ చేసుకోండి ఆ చేసిన హోమ భస్మం చాలా చాలా విశేషమైనటువంటి శక్తిని ఇస్తుంది ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు ఆ భస్మాన్ని ధరించవచ్చు కాబట్టి ఈ యొక్క యోగాన్ని భోగంగా మార్చుకునే ప్రయత్నం మీ చేతుల్లోనే ఉంది కాబట్టి ఇది తక్కువ అమౌంట్లోనే అందరికీ అందుబాటులో ఉంటుంది విడిగా హోమం చేయాలంటే చాలా ఎక్కువ ఖర్చు ఉంటుంది ఆ ప్రదేశ భావం కూడా మనకు ఆ ప్రదేశం కూడా మనకు దొరకపోవచ్చు కాబట్టి నా యొక్క పీఠంలో ఈ యొక్క విశేష కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు కూడా తనివితేర చేసుకోండి వచ్చి చేసుకోవచ్చు లేదా ఫోన్ ద్వారా వీడియో ద్వారా చూసి తరించి మానసికంగా వ్యక్తిగతంగా ఆరోగ్యాన్ని మానసిక శక్తిని పెంచుకోవడానికి శని భగవానుడు మనకిచ్చేటటువంటి శుభప్రదమైనటువంటి అవకాశంగా భావించండి ఓం శం శనైశ్చరాయ నమ పరమేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్సు